ఓకే. ఏంటి ఇప్పుడు దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరు ఆ పార్టీ మీద మీరు మీ పార్టీ మీద కామెంట్ చేస్తున్నప్పటికి కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి పిఏ శ్రీనివాస్కి సంబంధించి అత్యవసరంగా మీరు ఈ వరదలకు సంబంధించి దీని మీద మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి ఆయన మీద ఉన్నటువంటి సస్పెన్షన్ ఎత్తివేసి ఆయనకి ప్రభుత్వంలో మరి తిరిగి బాధ్యతలు ఇస్తూ వస్తారు. మరి ఆ కేసులన్నింటినీ పక్కన పెట్టినట్టేనా? వాళ్ళందరినీ పక్కన పెట్టినట్టేనా?
సార్ అదే కదా మేము చెప్తున్నది అదే. ఇప్పుడు ఏంటంటే పెండ్యాల శ్రీనివాస్ పిఎస్కి తగ్గట్టుగానే ఆయన చంద్రబాబు నాయుడు గారికి పిఎస్. ఆయన స్వయంగా చెప్పాడు, 2000 కోట్ల రూపాయలు నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ఇచ్చాను అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ చెప్పింది కూడా కేంద్ర ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయట పెట్టారు. దాని మీద ఎప్పుడైతే విచారణ జరుగుతుందో, స్కిల్ స్కామ్ అంటూ ఒక విచారణ ఎప్పుడైతే ప్రారంభమైందో వెంటనే అతన్ని అమెరికాకి తరలించారు. 2 ఏళ్ల పాటు వీళ్ళు ఏం చేస్తారు, ఏం చెప్తారంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా జైలు పాలయ్యారని చెప్తారు. వీళ్లకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు వీళ్ళకి లేవండి. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ప్రజల దగ్గర నుంచి వచ్చేటటువంటి సంపదను మళ్ళీ ప్రజలకే పంచి పెడతారు. అందువల్లే వాళ్ళు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయగలిగారు. వీళ్ళు అట్లా కాదు, ప్రజల దగ్గర ప్రజలు దోచుకొని సంపాదించిన వచ్చినటువంటి డబ్బుని, ఆ సంపదని వీళ్ళు దోచుకొని దాచుకుంటారు.
ఓకే.
ఆ డబ్బుని మొత్తాన్ని ఇలా వాడుకొని శ్రీనివాసుని 2 సంవత్సరాల పాటు యుఎస్ లో ఉంచి తిరిగి తన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అతనికి ఒక స్థానాన్ని కల్పించారు. ఇదంతా కూడా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం, కేసులు నీరుగార్చటం, కేసులు మమ్మల్ని ఏం చేస్తాయిలే.
ఓకే.
మీరు లోకేష్ యువగళం యాత్ర సందర్భంగా మీకు గుర్తుండే ఉంటుంది అశోక్ గారు ఏమన్నారు, మీరు ఎన్ని కేసులు మీ మీద ఉంటే మీకు నామినేటెడ్ పోస్టుల్లో అంత ప్రాధాన్యత ఉంటుంది.
అవును.
నా మీద 5-6 కేసులు ఉన్నాయి, కనీసం డజన్కు తగ్గకుండా మీరు కేసులు పెట్టించుకోండి, పెట్టించుకుంటేనే మీ మీద ఎక్కువ కేసులుంటే మీకు ఎక్కువ పదవులు వస్తాయని చెప్పేసి నిర్లజ్జగా నిస్సిగ్గుగా చెప్పినటువంటి నాయకుడు లోకేష్. అతని నాయకత్వంలో నడుస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనుకుంటున్నారా మీరు ఇప్పుడు? కాదు, లోకేష్ ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారిని కూడా చంద్రబాబు నాయుడిని కాళ్ళు చేతులు కట్టేసి ఒక మరబొమ్మలాగా ఆడిస్తున్నాడు లోకేష్ అన్న సంగతి గుర్తుపెట్టుకోండి.
లోకేష్ నాయకత్వం. ఓకే. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు కాదు లోకేషే.
అదే చంద్రబాబు ఎక్కడ ముఖ్యమంత్రి అండి బాబు? చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు 4వ తారీఖు ఎన్నికల ఫలితాలు వస్తే 5వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు.
12వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయడానికి 8 రోజులు సమయం తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే లోకేష్ ధ్వంస రచన అమలు జరపాలి. ఎందుకంటే ఇప్పుడు మనం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా ఇంతమంది చచ్చిపోతే, ఇంత రక్తం ఏరులై పారితే నీ మీదకి వస్తుంది, కాబట్టి నువ్వు అట్లా ఆగు, ప్రమాణ స్వీకారం చేయకుండా పలానా రోజు చేద్దుగానని చెప్పేసి ఆపి చేయించిన ఇది జరుగుతుందంతా లోకేష్ రాక్షస ప్రభుత్వం, రెడ్ బుక్ ప్రభుత్వం. ఈ రెడ్ బుక్ వాళ్ళు రెడ్ బుక్ ఏదైతే రాసుకున్నారో ప్రజలందరూ కూడా బ్లడ్ బుక్ రాశారు.
ఓకే. ఓకే.
ఎంత రక్తం పారింది, ఏం జరిగింది, ఈ లోకేష్ కి ఏం సమాధానం చెప్పాలో అది చెప్పి తీరుతారు.
ఓకే. ఇప్పుడు ఇంకొకటి కంక్లూడ్ చేస్తే ఒక పాయింట్, లీడర్లు ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలో మీకు బలం ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమో TDP లోకో జనసేనలోకి వెళ్ళేందుకు చూస్తూ ఉన్నారు. ఉన్నటువంటి పార్టీలకు సంబంధించిన లీడర్లు అందరూ వరుసగా అరెస్టులు అవుతూ ఉన్నారు. ఏంటి ఈ ప్రక్రియలన్నీ చూస్తుంటే వైసీపీ పలసపడిపోతున్నట్టు అనిపించట్లేదా? క్యాడర్ మొత్తం వెళ్ళిపోతున్నట్టు అనిపించట్లేదా?
సార్ దీనికి సమాధానం నేను చెప్పక్కర్లా, చంద్రబాబు నాయుడు గారు బాగా చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 2 సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని ప్రస్తావించారు. ఒకరు పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పేసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు అని. అది పారిశ్రామికవేత్తల భయం కాదు, పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించే మాట వాస్తవం. ఎందుకంటే పారిశ్రామికవేత్తలకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సహకరించిందో వాళ్ళకి తెలుసు బాగా. కానీ చంద్రబాబు నాయుడు భయం అనమాట, ఖచ్చితంగా మనం ఈ ఇచ్చినటువంటి హామీలలో కనీసం 10% కూడా అమలు చేయలేము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది అతని భయం.
ఓకే.
అందుకే అతను రెండోసారి ప్రజల మధ్యలోకి వచ్చి గ్రామ సభలు అని చెప్పేసి పెట్టారు,
ఓకే.
ఏది రెవెన్యూ గ్రామాలకు సంబంధించి. ఆ సభలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పాతి పెట్టాలి, పైగా పైన కాంక్రీట్ వెయ్యాలి, ఇదంతా కూడా ఏంటంటే అతని భయానికి చిహ్నం. ఎంత భయం అంటే, నేను నిన్న ఒక పోలీస్ అధికారికి నిన్న ఫోన్ చేశాను అశోక్ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తా ఉంటే ఎక్కడ పోలీసు సాంబిరెడ్డి, ఏదా సాంబిరెడ్డి గారి ఇంటి దగ్గర అయితేనండి 4000 మంది అక్కడ జనం వస్తే, ఏది ఆ ఇంటి దగ్గరకు 4000 మంది వచ్చారు.
ఓకే.
వస్తే ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారండి. నాకు సంబంధించి ఒక పెద్ద ఉన్నతాధికారి, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చాలా సిన్సియర్ అధికారి అతను. అతను నేను ఫోన్ చేసి, ఏంటి సార్ ఇది, ఎక్కడ సెక్యూరిటీ లేదు ఏం లేదంటే, సార్ మేము ఏం చేయలేము సార్, మీ మానాన్ని మీరు చావాల్సిందే, ప్రభుత్వ ఆదేశాలు అలా ఉన్నాయి, ఏమి వాళ్లే చూసుకుంటారు, మనకేం వద్దు, మీ పనులు మీరు చూడండి అన్నారు అని చెప్పాడండి.
ఓకే.
అంటే దీని అర్థం ఏంటి, వాళ్ళు ఏదో జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు భౌతికంగా లేకుండా పోవాలి, ఎందుకంటే ఆయన బ్రతికుంటే ఆయన మనం ఎదుర్కోలేము. అదే కదా ఈరోజు స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన కూడా చెప్పింది, ఓడిపోయాడో కానీ చావలేదు అనే మాట వాడారు కదా.
అవునవును.
వాళ్ళు భయం అనేది నర నరాల జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారు జననేతని, జగన్మోహన్ రెడ్డి గారు జనం మనిషి అని, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం తండోపతండాలుగా తరలి వస్తారని, ఆయన జనశక్తి అనేటటువంటి భయం వాళ్ళకు ఉంది కాబట్టే ఆ భయంలోనే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క మద్దతుతోటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 23 ఎమ్మెల్యేలని కొనుగోలు చేసి వీళ్లలోనే నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి ఆయన్నే తిట్టించినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం దడవలేదు, బెదరలేదు. ఆయన మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చేసి ప్రజలను ఒప్పించి మెప్పించి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇలాంటి వాళ్ళు ఎంతమంది పోయినా వైఎస్ఆర్సీపీకి ఎలాంటి నష్టం జరగదు. YSRCP అంతకంతకు బలోపేతమవుతుంది. దీని అంతటికీ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చేతగాని ప్రభుత్వం వచ్చిందనేటటువంటి అభిప్రాయం ఈ 3 నెలలకే, ఈ 100 రోజులకే ప్రజల్లో ఆల్రెడీ చేతగాని వాళ్ళు ఎందుకు చెప్పాలి, చేయలేని వాళ్ళు ఎందుకు చెప్పాలి, వీళ్ళ మాటలు నమ్మి మేము ఓట్లు వేసామనేటటువంటి మాట ఈ రోజున జనంలో ప్రతి చోట వినపడతా ఉంది.
ఓకే.
కాబట్టి న్యాచురల్ గా YSRCP ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది, అందుకు దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
చూద్దాం మరి అప్పటిదాకా మీరు నిలబడాలి, మీరు నిలబడి ప్రభుత్వం పెట్టే కేసులన్నీ ఎదుర్కోవాలి కదా.
ఖచ్చితంగా నిలబడతాం. మేము నిలబడటం కాదండి, ప్రజలు నిలబెట్టుకుంటారు. ప్రజలకి వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యాలు వాళ్ళకి తెలుసు, వాళ్ళ అవసరం వాళ్ళకి తెలుసు. ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు. వాళ్ళ వెనక ప్రజలు లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళు భయపడతా ఉన్నారు.
ఓకే రైట్, చూద్దాం మరి దాని గురించి కూడా. Thank you Srinivas Reddy గారు, thank you very much.
Thank you అండి, thank you.